రీసెంట్గా నేను ఒక తలగడ చూశాను డాక్టర్ గారు. మెడ ఇలా ఇలా అంటే కొద్ది షేప్లో ఉందన్నమాట ఇది.
ఎస్ ఎస్
అంటే మన మెడ వెళ్ళి దాంట్లో ఉండి పక్కనే అలా ఉందన్నమాట. ఇది ఒక స్పెషల్గా ఉంది తలగడ.
ఎస్ అవును, దాన్ని స్పాండిలైటిస్ పిల్లో అంటారు దాన్ని.
ఉమ్,
సో ఎప్పుడు యూజువల్గా స్పాండిలైటిస్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే వాళ్ళకి ఎలా పడుకున్నా నిద్ర పట్టదు, ఇక్కడ అరిగిపోయి ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్,
వాళ్ళకి ఆ స్పాండిలైటిస్ పిల్లోస్ అనేది ఏర్పడతాయి.
ఉమ్,
యూజువల్గా నెక్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి కూడా ఈ స్పాండిలైటిస్ పిల్లోస్ అని యూజ్ చేస్తాం.
ఉమ్,
వాళ్ళకి కన్వీనియంట్ గా కరెక్ట్ గా నెక్ సపోర్ట్ చేసిన విధంగా ఉంటుంది అది.
ఉమ్. అవునండి.
సో బాగుంటుందండి అది.
అసలు నెక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే డాక్టర్ గారు?
యూజువల్ గా నెక్ ప్రాబ్లమ్స్ అంటే నెక్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అసలు?
ఉమ్,
వస్తే కూడా ఎప్పుడైనా కూడా మన మెడ మీద తల నిలబడుకొని ఉంది, మెడ మీద తల ఉంది.
ఉమ్. మెడ మీద తల ఉంది. అవునండి.
సో మెడలో ఏముంది తల నిలబడ్డానికి అంటే తల ఒక 10 నుంచి 15 కేజీల దాకా మన బరువు ఉంటుంది ఒక తల.
ఉమ్, ఉమ్,
ఈ తల మెడ మొయ్యాలి.
ఉమ్.
మొయ్యాలంటే చుట్టూ ఉన్న కండరాలు, మధ్యలో ఉన్న ఎముక,
స్ట్రాంగ్గా ఉండాలండి.
ఈ రెండు 50-50% మోస్తూ ఉంటాయి.
ఉమ్,
దీంట్లో కండరాలు వీక్ అయితే మనం పడుకునే స్థితిలోనో దేంట్లోనో లేదంటే ఎక్కువసేపు కూర్చోవడం వలనో కండరాలు వీక్ అయితే ఎముక మీద భారం పడుతుంది.
ఉమ్, ఉమ్,
అదే ఎముక వీక్ అయితే ఎముక ఆస్టియోపోరోసిస్ లేదా బోన్ వీక్నెస్ వస్తే కండరాల మీద భారం పడుతుంది.
ఉమ్,
ఇలా మెడ నొప్పులు కానీ లేదంటే ఇలా లోపల డిస్క్ ప్రాబ్లమ్స్, మెడలో డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి రావడానికి మెయిన్ కారణం మన చుట్టూ ఉన్న మజిల్స్ కానీ బోన్ కానీ కరెక్ట్గా లేకపోవడం.
ఉమ్,
ఎప్పుడైతే నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేటివి ఉంటాయి, ఇలా పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటాం, ఐసోమెట్రిక్ నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం.
ఉమ్, ఉమ్,
సో అలాంటివి రెగ్యులర్ గా చేసుకునే వాళ్ళకి ఎప్పుడైనా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకే ఇది చేయించాలి.
ఉమ్.
యూజువల్ గా ఒకే పొజిషన్ లో ఎక్కువసేపు కూర్చుంటుంటే, అంటే మనం టీవీ 90 డిగ్రీస్ ఆకారంలో చూస్తుంటాం, ఇదే టీవీ కొంచెం పైకి పెడితే నెక్ పెయిన్ వస్తుంది, అదే టీవీ కొంచెం కిందకు పెట్టినా నెక్ పెయిన్ వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్. స్ట్రైట్గా ఉండాలన్నమాట.
సో యా, దాన్ని ఎర్గోనామిక్స్ అంటాం, వర్క్ ఎర్గోనామిక్స్.
ఉమ్,
మన ఫోను ఈ ఆకారంలో చూస్తున్నాం అనుకోండి, కొద్దిసేపు తర్వాత దీన్ని పెడుతూ మారుస్తూ ఇలా మారుస్తూ ఇలా మారుస్తూ ఉంటే నెక్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా వరకు తగ్గుతాయి.
ఓకే. ఉమ్, ఉమ్. అవునండి.
అలా కాకుండా ఈ మూమెంట్ ఒకే దాంట్లో ఫోన్ అలాగే చూస్తూ ఉండటం వల్ల నెక్ ప్రాబ్లమ్స్ అనేటివి పెరుగుతూనే ఉంటాయి, దాన్ని మనం కంట్రోల్ చేయలేం.
ఉమ్,
దీనికి exercises, isometric neck strengthening exercises ఉంటాయి. ఇవి చేసుకునే వాళ్ళకి నెక్ ప్రాబ్లమ్స్ అనేటివి రావు.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఎముక బలంగా ఉంచుకోవడానికి కాల్షియం, డి విటమిన్ తీసుకునే వాళ్ళకు కూడా నెక్ బలంగా, అంటే నెక్ లో ఉన్న ఎముక బలంగా ఉంటుంది, బోన్ ప్రాబ్లమ్స్ రావు.
ఉమ్. అవునండి. అయితే మనోజ్ కుమార్ గారు, మీకు ఇప్పుడు ఫోన్ అన్నారు కదా, టెక్నాలజీ పెరిగితే మనకు సంతోషంగా ఉంటుంది, ఇంకేంటి మనకి సౌకర్యాలు పెరుగుతుంది.
Yes
కానీ టెక్నాలజీ పెరిగితే సౌకర్యంతో పాటు మెడ నొప్పులు, తర్వాత ఈ ఒళ్ళు నొప్పులు కూడా వచ్చినట్టు నాకు అర్థమవుతుందండి.
yes yeah yes
చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి.
మెడ నొప్పులు ఇలా ఊపటం, ఈ సెల్ ఎక్కువసేపు చూసండి.
యా, అవును, మెడ చాలా వరకు చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. చాలా మందికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యూజువల్గా అయితే నేను ఎక్కువ మంది చూసేవాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగులు, సిస్టమ్ ముందు కూర్చొని సిస్టమ్ చేసేవాళ్ళు, లేదంటే ఈ ఫోన్ చూసుకొని ఫోన్ అట్లాగే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇట్లా చేస్తుండేవాళ్ళు.
అవునండి, అవును, అవునండి.
సో వీళ్ళకి నెక్ ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. నెక్లో డిస్క్ అనేది పెరుగుతుంది. దీనివల్ల రైట్ చేతికి లేదా లెఫ్ట్ చేతికి ఇలా రేడియేట్ అవ్వడం, అంటే చేతులకి కాళ్ళకి తిమ్మిర్లు రావటం అనేది జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నెక్ ప్రాబ్లమ్స్ వల్ల స్టార్ట్ అవుతున్నాయి. ఈ నెక్ ప్రాబ్లమ్స్కి యూజువల్గా సొల్యూషన్ ఏంటంటే వాళ్ళు కూర్చున్న పొజిషన్ నుంచి డిఫరెంట్ పొజిషన్స్ చేంజ్ చేయడం. వాళ్ళు ఇలా చూస్తుంటే ఈ యాంగిల్ని ఇంకొంచెం డిఫరెంట్ యాంగిల్కి మార్చడం, లేదా ఈ యాంగిల్ నుంచి ఇంకొక డిఫరెంట్ యాంగిల్కి మారుస్తూ పొజిషన్ని చేంజ్ చేస్తూ రావాలి.
ఓకే. ఒక ఎవరీ 30 మినిట్స్కో 45 మినిట్స్కో 1 అవర్కో
Every 45 minutes to 1 hour young age అయితే, ఓల్డ్ ఏజ్ అయితే 60 దాటిన వాళ్ళు అయితే ఎవ్రీ 30 మినిట్స్కి చేంజ్ చేయాలి.
చేంజ్.
చేంజ్ చేస్తే వాళ్ళు చాలా వరకు ఈజీగా ఉంటారు.
దానికి ఏంటంటే చిన్న టెక్నిక్ నేను ఒక సరదా చెప్పాను అనమాట అండి.
చెప్పండి సార్.
ఒక న్యూస్ పేపర్ గురించి మూవ్ అవటం, లేదా వాటర్కి ఒకసారి, టాయిలెట్కి ఒకసారి, ఫ్రెండ్తో అదే క్లాస్ అదే అంటే ఇంకో కొలీగ్ ఉంటాడు కదా, కొలీగ్ దగ్గర ఇంకో ఫైల్ తెచ్చుకోవడానికో అలాగా మూవ్ పెట్టుకున్నాడు అనుకోండి.
ఎస్ ఎస్, అవును, ఎస్, అవును, మూమెంట్, అవును,
8 అవర్స్ వర్క్ చేస్తుంటే 8 అవర్స్లో ఒక 8 టైమ్స్ 10 టైమ్స్ అంటే మూవ్ అవ్వాలి.
మూవ్ అవ్వాలి.
లంచ్కి ఒకసారి, టాయిలెట్లు 2 సార్లు, వాటర్ తీసుకోవడానికి ఒక 3-4 సార్లు, మొత్తానికి 8 సార్లు 9 సార్లు కలవడానికి అదే మూవ్ అవడానికి అవకాశం ఉంది డాక్టర్ గారు.
అవును అవును అవును. ఇది మూవ్ అయితే చాలా వరకు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు రెక్టిఫై చేసుకున్న వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. ఈ నెక్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. సిస్టమ్, ల్యాప్టాప్ ఇలాంటివి చూసే వాళ్ళైతే, ల్యాప్టాప్ అయితే ఇంకా ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ మందిలో చూస్తున్నాం ల్యాప్టాప్స్లో అయితే.
మాకు తెలిసిన వ్యక్తి ఒక లెఫ్ట్ హ్యాండ్ పైకి ర్యాక్ చేసే, అంటే చాలా కోట్ వేసుకోవడానికి ఇబ్బంది పడేవాడండి, ఒకే హ్యాండ్. అదేదో చెప్పారు సార్, నాకు ఐడియా లేదు. మీకు ఏం డాక్టర్ గారు ఏంటి అవుతుంటారు అది?
సో షోల్డర్లో యూజువల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అంటాం, ఫ్రోజన్ షోల్డర్ అంటాం, Frozen shoulder అంటాం, లేదంటే సుప్రాస్పైనటస్ టెండన్ టియర్స్ అంటాం, లేదా పెరి ఆర్థరైటిస్ షోల్డర్ అంటాం.
Frozen shoulder sir, yes.
సో ఇవి రెగ్యులర్గా ఎక్కువగా కామన్గా మేము చూసే, అంటే 90% ఇవే ఉంటాయి. సో ఇనిషియల్గానే దాన్ని రెక్టిఫై చేసుకోగలిగితే, యూజువల్గా లేడీస్లో ఎక్కువ మంది చూస్తుంటాం. సో వాళ్ళు చేతులు ఎత్తి పొద్దునే కాఫీ పెట్టాలంటే, కాఫీ పొడి తీసుకోవాలంటే చాలా కష్టపడుతుంటారు. సో దాంతో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. మేమేం చెప్తుంటామంటే ఈ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా, అంటే కాఫీ పొడి కిందకు పెట్టేస్తారు, అలా కాకుండా పైనే పెట్టి రోజు పైన నుంచే తీసుకోవడం స్టార్ట్ చేయగలుగుతుంటే, మీరు ఒకరోజు ఈ చేతి నుండి తీసుకుంటే ఒకరోజు ఈ చేతి నుండి తీసుకుంటూ రావాలి. యూజువల్గా రైట్ హ్యాండెడ్స్ లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ యూజ్ చేయరు, దీనివల్ల ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా ఏదో ఒక పనిలో దాని యాక్టివిటీస్ అనేవి మూవ్మెంట్ చేయడం వల్ల దానికి ఈజీగా ఉంటుంది.
అయితే ఫ్రోజన్ షోల్డర్ని మనం రెక్టిఫై చేయొచ్చు, దాన్ని పరిష్కార మార్గం ఉంది, ఎక్సర్సైజ్ ద్వారా దాన్ని రెక్టిఫై చేయొచ్చు.
రెక్టిఫై చేయొచ్చండి, ఉందండి ఉందండి. ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, టెండన్ హీలింగ్ టాబ్లెట్స్ అని ఉంటాయి దానికి, అలాంటివి వేసుకోవడం వల్ల మళ్ళీ వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఈజీగా మళ్ళీ నార్మల్ స్టేజ్కి, అంటే ఇంతకుముందు ఎలా చేసుకుంటున్నారు పని అంతే నార్మల్ స్టేజ్కి తీసుకురాగలరు. ఫ్రోజన్ షోల్డర్ని నెగ్లెక్ట్ చేస్తే ఇది టియర్గా మారుతుంది, అంటే కండరం ఎముకకు రాసుకొని రాసుకొని తెగడం జరుగుతుంది, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి.
ఆవిడకి ఎలా పోయిందని అడిగాను. ఫైనల్ గా పోయింది, ఎలా పోయిందంటే కరోనా తర్వాత పోయిందని చెప్పింది.
Yes, ఓకే.
అంటే కరోనాలో ఏదో తీసుకుంటారు కదంటే మనకి వ్యాక్సిన్ తీసుకుంటున్నారు, అప్పటి నుంచి పోయిందని చెప్పారు.
Steroid injection, vaccination, steroids.
మరి చాలా మంచి విషయాలు చెప్పారు డాక్టర్ గారు.
Okay,
అండ్ మరొకసారి మళ్ళీ మాకు మంచి మంచి టాపిక్స్ మీద మాట్లాడతారు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా అండి.
కానీ ఇదండి మనోజ్ కుమార్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా.